మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. మరి నా పేరు హరిబాబు. నేను ఇక్కడ ప్రకాశం జిల్లా మరి ఒంగోలు పక్కన ప్రాంతంలో కందుకూరు అనే గ్రామంలో నేను నివసిస్తూ ఉంటాను. నేను పుట్టింది, పెరిగింది, చదువుకున్నది అన్నీ కూడా హైదరాబాదు మహాపట్నంలో. హైదరాబాదు మహాపట్నంలో నేను పుట్టడం, పెరగడం, చదువుకోవడం ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. అయితే మరి ముఖ్యంగా మరి మొదటిగా నేను చెప్పవలసినటువంటి ఒక విషయం, మరి ఒక క్రైస్తవుడు అంటే ప్రభువుని నమ్ముకున్న తర్వాత తన యొక్క సాక్ష్యము గురించి మరి చెప్పాలి అని అంటే పది నిమిషాలు, ఒక గంటనో, నాలుగు గంటలో సరిపోదు వాస్తవంగా. ఎందుకనంటే మరి లోకంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. వింతలు ఉన్నాయి. బైబిల్ మరి ఆ బైబిల్ అంటే లోకంలో, ప్రపంచంలో ఏడు వింతలు అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, లోకంలో ఉన్న వింతల కంటే కూడా దేవునిలో నేను కనుగొన్నది మూడు వింతలు చూశాను నేను. ఏంటి ఆ మూడు వింతలు అని అంటే, మొదటిగా మానవుని యొక్క శరీరం ఏ విధంగా అయితే మనం మానవుణ్ణి చేశాడో, మానవునిలో ఉన్నటువంటి ఆ అవయవాలు ఇవన్నీ కూడా ఆకారం చూసినప్పుడు చాలా వింత అనిపించింది. తర్వాత అదే మానవుడు దేవుని నుంచి దూరము కావడము ఒక వింత. తర్వాత మూడవది, ఆ మానవుడు మరలా దేవుని దగ్గరికి రావడము చాలా ఆశ్చర్యకరమైనటువంటి వింత. అందుకు అద్భుతము అయిందని అంటే ఒక వింత అయినటువంటి కార్యము, గొప్ప ఆశ్చర్యం ఏందనంటే మానవుడు దేవుణ్ణి గుర్తెరగడమే. కాబట్టి ఆ మనిషి మరి నిజమైన దేవుణ్ణి ఏ విధంగా గుర్తెరుగుతాడనే విషయాలు మరి నా జీవితంలో నేను చూసి ఉన్నాను. మరి ఆ రీతిగా నేను చదువుకున్న సమయాల్లో కానీ మిగతా విషయాలన్నీ కూడా నేను ఒక హిందువుడిగా, హైందవుడిగా నేను ఉన్నాను ఇంతకు ముందు. అయితే అనుకోని పరిస్థితులలో మా నా జీవితంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు చేస్తూ వస్తూ ఉన్నాడు. అందులో నా జీవితంలో మలుపు తిరగడానికి గల కొన్ని విషయాలు నేను చెప్పి నేను ముగిస్తాను, సమయం కొంచెమే ఉంది కాబట్టి. మరి నేను చదువుకుంటున్నటువంటి దినాలలో ఒక గొడవ జరిగింది.
ఒక గొడవ అని ఈరోజు చిన్నగా నేను చెప్పినప్పటికీ అది చాలా ప్రమాదకరమైనటువంటి గొడవ. అది ఎలాంటి గొడవ అని అంటే నా ప్రాణం పోయేటటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో నేను ఉన్నప్పుడు, యవ్వనుడిగా ఉన్నాను, డిగ్రీ సెకండ్ ఇయర్ చేస్తున్న సమయంలో ఇక ఏది పట్టించుకునేది లేదు, తెలుసు మీ అందరికీ కూడా. మరి ఆ రీతిగా నేను ఉన్నప్పుడు దేనికి వెనకాడకుండా ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, ఆ యొక్క సమస్యలో నేను ఇరుక్కున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పేరు మోసినటువంటి చాలా పెద్దవారు వాళ్ళు, అలాంటి వాళ్ళు నన్ను కిడ్నాప్ చేయడం జరిగింది. నన్ను తీసుకెళ్ళిపోయి మరి నన్ను చంపాలనే ఉద్దేశంతో నన్ను తీసుకెళ్ళిపోయారు. కాలేజీలో జరిగిన చిన్న గొడవలను బట్టి మా ఇంటి దగ్గర మా కుటుంబ సభ్యులందరినీ కూడా మరి చంపాలి అని వాళ్ళని కూడా ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ కూడా తప్పించుకొని పారిపోవడం జరిగింది. తర్వాత నన్ను తీసుకెళ్ళిన తర్వాత మరి అప్పటికి నన్ను నేను యేసు ప్రభు అంటే ఎవరో నాకు తెలియదు. ఇంతకుముందు పాస్టర్ గారు చెప్పినట్లుగా మా మేనమామ గారు తిరుపతి చాలా భక్తుడు అనమాట. వెంకటేశ్వర స్వామిని మరి చాలా ఆరాధించేవాడు. పూజారులు కూడా అంత చేయరు, అంతగా నిష్ఠగా ఉండేవాడు అనమాట. ఆయనకున్నటువంటి అనారోగ్యం ఎందుకు వచ్చిందా అని చెప్పేసి నేను ఆయన్ని చివరి ఆఖరి క్షణములో చేతుల మీద తీసుకెళ్ళి పట్టుకొని పోయి ఆ చర్చిలో పండుకోబెట్టారు. అప్పటిదాకా అసలు దేవుడు అంటే తెలియదు మాకు. అయితే ఆయన ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేనటువంటి వ్యక్తి. మరి ఆయన చూసినప్పుడు నేను ఆ మందిరంలో నేను అనుకున్నాను, అసలు దేవుడు అనేవాడే లేడు అని. అదే మందిరంలో కూర్చొని మా మామయ్యని చూస్తూ ఆ దేవుణ్ణి నేను తిట్టాను, యేసు ప్రభువుని నేను తిట్టాను. ఎందుకు నాకు ఏ దేవుడు లేడు? ఎందుకనంటే మా మామయ్య అసలు ఎలాంటి వాడు మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, ఎంత నిష్ఠగా ఉంటాడో చూస్తూ ఉన్నాం. అలాంటి వ్యక్తికి ఇలాంటి ప్రమాదకరమైనటువంటి అనారోగ్యం రావడము, చావు బ్రతుకుల్లో ఉండడము చాలా ఆశ్చర్యం అనిపించింది. తర్వాత చివరాఖరికి ఇంకా చనిపోతే ఆ నింద యేసు ప్రభు మీదకి వెళ్ళిపోవాలి, అలాంటి పరిస్థితి అన్నమాట ఇంకా అని చెప్పేసి యేసు ప్రభువుని కూడా నేను తిట్టాను. తిట్టి ఇంటికి వచ్చేసాను. ఇలాగనే అంత దూరంలో ఆయన పనుకొని ఉన్నాడు, మేము ఇట్లా కూర్చొని ఉన్నాం, మా తమ్ముడు నేను ఇద్దరం వెళ్ళాము, ఇలా కూర్చొని ఉన్నాము. కనీసం ఆయన చూసి నేను ముట్టుకోలేనటువంటి పరిస్థితి, ఆయన నేను తాకలేనటువంటి పరిస్థితి. అంటే నా మామయ్య గురించి నేను చాలా గొప్పగా చెప్పుకున్నాను నా మనసులో, కానీ ఆయన ఉన్న పరిస్థితి కనీసం ఆయన నేను చేతితో ముట్టుకోలేనటువంటి పరిస్థితి, అట్లా ఉన్నాడు ఆయన. కానీ మనిషిగా నాలో ఉన్న ప్రేమ అయితే ఉంది మామయ్య అని, కానీ ఆ ప్రేమ ఆ వ్యక్తిని ముట్టుకోనేటట్టుగా నన్ను చేయలేకపోయింది. తిట్టేశాను, వెళ్ళిపోయాను. నెక్స్ట్ రోజు ఆయన ఆ గుడ్ ఫ్రైడే రోజు, అప్పట్లో అప్పట్లో రెండు వేల ఐదో సంవత్సరంలో గుడ్ ఫ్రైడే రోజు ఆయన తీసుకెళ్ళి పనుకోబెట్టడం జరిగింది. మరి ఒకటే రోజులో ఆయన ఆయనకు స్వస్థత కలిగింది.
ఆరాధన చేస్తున్న సమయంలో మరి దేవుడు దర్శించడము, దేవుడు ముట్టడము జరిగింది. వెంబడే అంతకుముందు ఆయన తన పరిస్థితి ఏ విధంగా ఉండేదని అంటే, వన్ వెళ్ళాలన్నా టూ వెళ్ళాలన్నా ఆ పడకలోనే పోవాలి, చేతులతో మోసుకెళ్ళి పనుకోబెట్టాం. అలాంటి వ్యక్తి ఒక్క రోజులోనే నిజంగా దేవుడు దర్శించినప్పుడు, అతను స్వస్థపరిచినప్పుడు, నెక్స్ట్ ఉదయాన్న ఆదివారం ఈస్టర్ డే అని మనం చెప్పుకుంటున్నాం కదా, అదే రోజు ఉదయాన్న ఆయన తనంతట తాను లోటా పట్టుకొని బాత్రూమ్కి బయటికి వెళ్ళడం జరిగింది. అంత ఆశ్చర్యకరంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసి ఆశ్చర్యపోయారు. ఆ రాత్రి ప్రభువు తనకు కళ్ళ వచ్చిన దర్శనము ప్రకారము ఆయన కుడి కాలును ఇట్లా కొట్టినట్టుగా ఆయన దర్శనం చూశాడంట. అప్పుడు అనిపించింది నాకు, నిజంగా మా మామయ్యని నేను ముట్టుకోలేకపోయాను, కానీ ఆ ప్రభువుకి అలాంటిది ఏమీ లేదు ఆయనకి కదా. మనిషిని నిజంగా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ముట్టుకోగలిగిన వ్యక్తి ఆయన ఒక్కడే అని అనిపించింది నాకు. చాలా ఆశ్చర్యం అనిపించి సంతోషించింది. ఆ విధంగా మేము ప్రభులోకి వస్తున్న సమయంలో మరి నా జీవితంలో కూడా జరిగిన సందర్భంలోకి ఇప్పుడు నేను వస్తున్నాను. అయితే నన్ను తీసుకెళ్ళిపోయి కిడ్నాప్ చేసిన తర్వాత నన్ను చంపాలని ప్రయత్నం చేసినప్పుడు మరి ఒక రాత్రి నన్ను ఒక గదిలో ఒక పెట్టారు. పెట్టిన తర్వాత ఇక నాకు నా ప్రాణం మీద ఆశలే నాకు పోయినాయి. ఎట్టకేలకు మరుసటి రోజు అనేది నేను చూడను, ఈ రాత్రి నాకు చివరి రాత్రి అని చెప్పేసి నేను అనుకోని నిశ్చయం చేసేసుకున్నా. ఇంకా ప్రాణం మీద పూర్తిగా నా ఆశలు నేను వదులుకున్నాను. వదులుకున్న సమయంలో మరి అతను పెద్ద ఆయన, చాలా ఏజ్ ఉంది, అప్పటికే అతనికి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి, నాకంటే హైట్ ఉంటాడు. అలాంటి పెద్ద ఆయన మరి ఒక మంచి అంటే ఒక ఒక రూమ్లో ఏసీ అన్ని అన్ని వసతులు అన్నీ ఉన్నాయి. ఆయన కూడా నాతో పాటు ఉన్నాడు. అన్నాడు రాత్రి పదకొండు గంటలకి అన్నాడు, ఆకలవుతున్నారా అన్నాడు. అంటే నేనేం మాట్లాడలేదు. అన్నం తెప్పిస్తాను, భోజనం తెప్పిస్తాను, తింటావారా అన్నాడు. అని అంటే వద్దు సార్ అన్నాను. లేదు తినాల్సిందేరా నువ్వు అన్నాడు. సరే సార్ అని చెప్పేసి అని అనుకున్నా. ఎందుకనంటే ఒకవేళ ఏ విధంగా అయినా ఈ రాత్రి నా ప్రాణం పోవాల్సిందే అని నేను ఆలోచనతో ఉన్నాను. సరే అని చెప్పేసి ఆయన రాత్రి బిర్యానీ తెప్పించాడు. హైదరాబాద్ బిర్యానీ తెప్పించి మంచిగా టేబుల్ వేసి చైర్ వేసి కూర్చోబెట్టి తిను అంటాడు నన్ను. నా ఆలోచన ఏంటంటే అందులో ఏమన్నా విష పదార్థం కలిపి ఉంటారు, ఈ విధంగానైనా నన్ను చంపాలని చూస్తున్నారని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకున్నప్పుడు తినాలన్నా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నా. యేసుప్రభు అంటే నాకు తెలియదు ఇంకప్పటికి పూర్తిగా. తినాలా వద్దా అని నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు నేను అనుకున్నాను, తిన్నా చనిపోతాను, తినకపోయినా చంపేస్తారు, చావు అయితే తథ్యం అని నిర్ణయించుకొని నేను తినడం జరిగింది.
ఈ విధంగానైనా తెలియకుండానైనా నాకు మరణం వచ్చేస్తుంది, మంచిది కదా అని అనుకున్నా. అనుకొని తిన్న తర్వాత ఆహారం అంటే రైస్ మొత్తం తిన్న తర్వాత బిర్యానీలో లెగ్ పీస్ అనేది మనం చికెన్ లెగ్ పీస్ చూస్తాం. ఆ చికెన్ లెగ్ పీసు ఆ టైంలో ఎవరైనా తింటారా కదా, ఎవరు తినరు. కానీ ఆయన అంటాడు, అది తినాల్సిందేరా నువ్వు అని అంటాడు. లేదు సార్ వద్దు అని అంటే, లేదు తినాల్సిందే అని అంటాడు. సరే అని చెప్పేసి నేను చావు అయితే తప్పదు అని చెప్పేసి నిర్ణయం చేసుకొని ఉన్నా ఆల్రెడీ, కాబట్టి అది కూడా తిన్నాను. తిన్న తర్వాత పనుకోపోరా ఇంకా అన్నాడు. ఆయన కూడా బిర్యానీ తిన్నాడు, ఆయన కూడా పనుకోపోరా అన్నాడు. సరే అని చెప్పేసి నేను వెళ్ళి కింద పనుకుంటే, లేదు నువ్వు కింద కాదు పనుకోవాల్సింది, బెడ్ మీద పనుకో అన్నాడు. మంచిగా ఏసీ వేసారు, బెడ్ మీద పనుకున్నాను. చక్కగా రాత్రి నిద్రపట్టింది. తెల్లారేసరికి మరలా ఆయన నన్ను లేపాడు. లేపినప్పుడు చూస్తే ఆ అమ్మ బ్రతికున్నాను. నాకు అనిపించింది, ఇంక వీళ్ళు నన్ను ఏమి చేయరు అనే నిర్ణయానికి వచ్చేసి నేను ఇంకా మళ్ళా ఉదయం ఫ్రెష్ అప్, మళ్ళీ ఆయనే పేస్ట్ బ్రష్ అన్నీ ఇవ్వడము, మళ్ళీ టిఫిన్ తెప్పించాడు, మళ్ళీ అన్నీ చేసి మళ్ళీ క్షేమంగా తీసుకెళ్ళి నన్ను పిఎస్లో ఆల్రెడీ మా వాళ్ళు స్టేషన్లో కేసు పెట్టున్నారు నా మీద ఆల్రెడీ. అదే స్టేషన్లోకి అతనే నన్ను కారులో తీసుకెళ్ళి క్షేమంగా ఇంటి దగ్గర ఆ స్టేషన్లో నన్ను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వచ్చేసాడు. చూడండి, ఇదంతా కూడా నేను చూసినప్పుడు ఆ రోజు నాకు అర్థం కాలేదు. తర్వాత నేను దేవుణ్ణి తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను దేవుణ్ణి వెతుకులాట నేను ప్రయత్నం చేసినప్పుడు ఒక పాస్టర్ గారు అన్నారు ఒక పాస్టర్ గారు అన్నారు కొత్త నిబంధన అంతా చదువయ్యా, దేవుడు నీతో మాట్లాడతాడని ఒక చిన్న బైబిల్ నాకు ఇచ్చాడు. ఎట్టకేలకు దేవుడు నాతో మాట్లాడాల్సిందే అని చెప్పేసి నేను ఆ బైబిల్ అంతా కూడా చదివేశాను. ఒక్క రోజులో మొత్తం చదివేశాను. దేవుడు మాట్లాడలేదు. ఎందుకనంటే ఏ ఉద్దేశంతోనంటే నేను చదివింది నా స్వార్థము కోసం నేను చదవడం మొదలుపెట్టాను. దేవుడు మాట్లాడలేదు. ఎక్కడ మాట్లాడాడు ఏది అని చెప్పేసి నేను మళ్ళీ అదే పాస్టర్ని ప్రశ్నించడం జరిగింది. ఆ రీతిగా నాకు దేవుడు మెల్లగా పరిచయం కావడము, ఆ దేవుడు దర్శనము నేను చూడడము, నేరుగా ప్రభువే ఆయన వెనక భాగము, నాకు కుడి భాగము వెనక భాగము చూశాను నైట్. అది అన్ని చూసిన తర్వాత నేను ప్రభు అంగీకరించాను, బ్యాప్టిజం తీసుకున్నాను. అంత క్షేమంగా జరుగుతూ ఉంది. ఒక సంవత్సరం పాటు నేను క్షేమంగా ఉన్న తర్వాత మరలా నేను లోకంలో కలిసిపోవడం జరిగింది. రోజు సాక్ష్యము అంటే నీ జీవితం గురించి సాక్ష్యము చెప్పమని మరి అయ్యగారు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఏంటంటే నేను ఆ రోజు పడిపోవడానికి కూడా కారణము దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడలే. కొంతమంది పాస్టర్లను చూశాను, విశ్వాసులను చూశాను. నాకు ఏ మాదిరి నాకు కనిపించలేదు. అందరూ అనిపించింది, లోకంలో ఉన్న వారు ఒకటే, ఇలా ఏం తెలియదు అనిపించి మళ్ళా యథావిధి నేను ఎనిమిది సంవత్సరాలు సుమారు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు మళ్ళా లోకంలో నేను జీవించడం జరిగింది. రెండు వేల పదహారులో ఎప్పుడైతే నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగిందో, మరి వెంకట్రావు పాస్టర్ దగ్గరికి, అక్కడ గ్రేస్ మినిస్ట్రీ అక్కడికి వెళ్ళడం, మిగతా ఇంకా వేరే ప్రాంతాలకి నేను త్వరగా చెప్పేస్తున్నాను, మిగతా ప్రాంతాలకు అక్కడ నేను ఆ వాక్యం కోసం ఎదురు చూసా. దేవుడు కావాలనిపించింది అప్పుడు నాకు, నా స్వార్థం కోసం కాదు, ఇప్పుడు దేవుడు దేవుడు నాకు కావాలి అని అనిపించింది. దేవుడిని తెలుసుకోవాలని చెప్పేసి నేను ప్రయత్నం చేశాను. బైక్ మీద, కారులో కొన్ని వందల వేల కిలోమీటర్లు ఎక్కడంటే అక్కడ తిరగడం జరిగింది. ఎక్కడ వాక్యం అంటే అక్కడ వెళ్ళేవాడిని, ఎక్కడంటే అక్కడ ప్రతి దాంట్లో కూడా నేను దేవుణ్ణి చూడాలి చూడాలనే ఆశ నాలో చాలా బలముగా ఉండిపోయింది. అప్పుడు అక్కడ నాకు చాలా మంది నాకు తెలియకుండానే నాకు చాలా మంది నాకు మాదిరిచ్చారు. వాళ్ళందరినీ కూడా చూసి నేను బలపడి ఈరోజు నిజంగా దేవుని సన్నిధిలో నిజంగా ఎన్ని దర్శనాలు చూసినప్పటికీ కూడా నేను మారలేదు. దేవుడే నాకు నిజంగా కల్లో కనిపించినప్పటికీ కూడా నేను మారలేదు. మళ్ళీ పడిపోతా ఉన్నా, మళ్ళీ లేస్తా ఉన్నా, నేను మారలేదు. పేతురు చెప్పినట్లుగా ఎన్ని దర్శనాలు చూసినా ఏ మనుషులు కూడా మారరనిపించింది. ఒకటే మనిషిని మార్చేది ఏంటంటే దేవుని వాక్యము. ఆ వాక్యమును నేను పరిశీలి చదవడం మొదలుపెట్టాను, ధ్యానించడం మొదలుపెట్టాను, ఆలోచించడం మొదలుపెట్టాను. తద్వారాగా దేవుడు నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ రీతిగా ఇప్పుడు అప్పుడు నాకు అర్థమైంది మనుషుల్లో ఉన్నటువంటి లోపాలు ఏంటి, ఎట్లా ఏ విధంగా వాళ్ళని మనం పరిష్కరించాలి, ఎక్కడ సమస్య ఉంది అని దేవుడు నాకు నేర్పిస్తూ వస్తే వస్తున్నాడు. కాబట్టి ఈరోజు నిజంగా నేను ఈ కొద్ది దినాల్లోనే మరి దేవుని గురించి నేను ప్రకటించాలి, ఆయన కోసం నేను జీవించాలి, ఆయన సాక్షిగా మరి లోకంలో నేను ఉండాలి అని నేను నిర్ణయం తీసుకొని నా చేతనైనంత మట్టుకు మరి దేవుని కోసం నేను ముందుకు వెళ్తా ఉన్నాను. కాబట్టి ఇక్కడ మరి ఒక్కొక్క సమయంలో దేవుణ్ణి ఆరాధించే విషయంలో, దేవుణ్ణి ధ్యానించే విషయంలో ఎలాంటి స్థాయికి వెళ్ళిపోయానో ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఎలాంటి స్థాయి అని అంటే, పౌలు అన్నట్లు ఆ బ్రతుకుట నీకోసమే, చావైతే లాభం అన్నాడు. కానీ ఈ రెంటి మధ్య నేను ఇరుకుని పడి ఉన్నానని అంటాడు. అంటే భూమి మీద ఉండాలని అంటాడు, లేదంటే పైకి పోవాలని అంటాడు. ఒక్కొక్క ఒకసారి నేను ధ్యానిస్తున్న అనుభవం బాగా గుర్తుంది. ఆ రోజు దేవుడు నేను ధ్యాని వాక్యం ధ్యానిస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, చాలు ప్రభు ఈ జీవితము, నువ్వు నన్ను పిలుచుకుంటే చాలా సంతోషం అనిపించింది.
అలాంటి అనుభవంలోకి దేవుడు నన్ను తీసుకొచ్చాడు. చాలా సాధారణంగా చూడండి, మరణం అంటే అందరికీ భయమే, కానీ క్రైస్తవుడికి మరణం అంటే భయం ఉండదు. ఎందుకనంటే మరణాన్ని గెలిచినటువంటి ఆ దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి మరి నా నా సాక్ష్యం ఇంకా ఉంది. నేను సమయం అయిపోతుంది కాబట్టి ఆల్రెడీ పదిహేను నిమిషాలు అయిపోయింది. మరి దేవుడి కృపలో మరి నేను ఆ విధంగా ముందు కొనసాగడానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. ఒకటి నేను అనుకున్నది, నేను రక్షించబడ్డాను అని అంటే నా వెనకాల ఎవరో ఒక వ్యక్తి నా కోసం మరణించి ఉంటాడు అని నేను నమ్ముతాను. అది క్రీస్తు కాదు, క్రీస్తు అందరి నిమిత్తం మరణించాడు, అది అది నా నిమిత్తం కూడా మరణించాడేమో దాని గురించి నేను నీ నా రక్షణ కొరకు కూడా ఒక విశ్వాసి బలి అయినటువంటి జీవితము మనందరి కొరకు ఒక వ్యక్తి ఎవరో అంటే అందరి కొరకు ఒక్కొక్క వ్యక్తి వెనకాల వాళ్ళ త్యాగాలు ఉంటాయని నేను గమనించాను. ఇప్పుడు దేవుని చిత్తమైతే మరొకసారి మరి నా యొక్క మాటలు నేను పంచుకుంటాను. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్.